హాయ్ హలో గాయస్, అందరు బాగున్నారా? Welcome back to our channel Subbu fishing Telugu అనమాట. చూసారు కదా, ఇవైతే మేమైతే పట్టామన్నమాట. ఇక్కడ అనేది మేము పట్టామన్నమాట. ఇదనమాట. ఇక్కడ ఇది మా మామ వాళ్ళ ఊరి దగ్గర ఉందన్నమాట. ఇది ఈ అలుగు అనేది బాగా పారుతుంది వర్షాలకి, ఓకేనా. ఫస్ట్ అయితే వాళ్ళు వేస్తున్నారు అక్కడ ఇసురాళ్ళు అనేది వాళ్ళు ముందుగా పట్టేశారనమాట వాళ్ళు, ఓకేనా. చూడండి, అక్కడి నుంచి నీళ్లు బాగా ఉధృతంగా అయితే వస్తున్నాయి. ఆ నీళ్ళల్లోనే చేపలు అనేవి దూకుతున్నాయి అనమాట. చూసారా, అలా వేస్తున్నారు. అక్కడ ఉన్న అతనికైతే జిలేబీ గురకలు అయితే తెగబడుతున్నాయి, చూసారా. అవతలేమో మామయ్య గారు అక్కడి నుంచి వస్తున్నారు ఇటు, ఓకేనా. ఇటు పక్క దూకుతున్నాయని చెప్పాము మేము. చెప్పేసరికి ఇటు వచ్చేసి వేయటానికి ఉన్నాడు, కానీ మళ్ళీ అటే పోయి వేస్తున్నాడు అనమాట అతను, ఓకేనా. చూడండి, ఇటు దూకుతున్నాయి నీళ్ళు. ఆ నీళ్ళతో పాటే కేజీ రెండు రెండు కేజీల దాకా చేపలు అయితే కిందకు దూకుతున్నాయి అనమాట. చూసారా, ఇక్కడి నుంచి అట్ట పోద్ది అనమాట వాగు అక్కడికి. చూడండి, వాగు చూడండి ఎలా ఉందో మొత్తం కూడాను. అదనమాట. అలుగు బాగా పారుతుందనమాట ఉధృతంగా. వర్షం కూడా పడిపోయిందనమాట. వర్షం అనేది పడి బాగా గంట గంటన్నర కురిసిపోయిందనమాట. నేను కూడా కొంచెం ఇసురు వల అనేది వేయటం అయితే జరిగిందనమాట. చూడండి ఒకసారి మీరైతే అలుగు బాగా చూడండి. ఇప్పుడు అతనైతే వల వేస్తున్నాడు చూడండి. నేను వేసాను, అది కూడా చూపిస్తాను చూడండి. ఎప్పుడు కూడా మనం అలుగు అలుగు మీద అయితే ఎప్పుడు వేయలేదు, ఇప్పుడే కొత్తగా వేసాం అనమాట. కింద అయితే జారుతూ ఉంటుంది, ఇతనికైతే కొంచెం లేదనమాట, కొత్తగా వేస్తున్నాడు, నేర్చుకుంటున్నాడు అనమాట, అంత రాదు, ఓకేనా. అదనమాట. చూసారు కదా గాయస్, ఒకసారి అయితే మీరు చూడండి, బాగా చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. ఆ ధరన అయితే పడుతున్నాయి అంట, ఆ ధరనే వేస్తున్నాడు అతను. నూలు నూలాలు వేస్తున్నాడు అనమాట. నూలాలకి ఏమన్నా పడతాయి అని చెప్పి ట్రై చేస్తున్నాడు. ఒకటైతే తెంపుకొని పోయిందంట నూలులో, రెండేళ్ళ కన్నది, ఓకేనా. అక్కడ వేస్తున్నాడు. వేరే అబ్బాయి ఏమో ఆడుకుంటున్నాడు నేలల్లో. అదిగో చూసారా, వేసాడు అక్కడ. అదనమాట. ఎక్కడ వాగులు వంకలు మామూలుగా పొరలేదనమాట మా సైడ్. మాకు మొత్తం కూడాను చాలా వాగులు వంకలు విపరీతంగా అయితే పొంగాయి అనమాట. ఎక్కడ కూడా బ్రిడ్జిలు అనేవి మొత్తం ఖాళీ అయిపోయి బ్రిడ్జిల మీదగా బారినాయి వాటర్, ఓకేనా. మొత్తం కూడా ఈ విధంగా అయితే బ్రిడ్జిల మీదగా కూడా పారాయి అనమాట మాకు నీళ్లు, ఓకే. ఇక్కడైతే చూడండి గాయస్, ఇక్కడికైతే దగ్గరికి వచ్చేస్తాడు అనమాట ఇప్పుడు మనకి మన కెమెరా ముందుకి. చూడండి, ఇక్కడికైతే వచ్చేసాడు వల. ఇక్కడ ఏమన్నా వస్తాయేమోనని జారుతుందనమాట, నిలబట్టడానికి వీలుగా లేదు.
చూడండి ఇప్పుడైతే నా నేను వేస్తాను చూడండి, దిగుతున్నాను అనమాట. రమ్మన్నారు కానీ కాళ్ళు జారుతున్నాయి. ఎప్పుడు అలుగు మీద అయితే నేనైతే వేయలేదనమాట, ఇదే ఫస్ట్ టైం అనమాట వేస్తూ ఉన్నాను అనమాట. అలుగు మీదకి ఫస్ట్ ఫస్ట్ టైం వేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఆ వల అనేది ఇస్తాడు నాకు, నేను తీసుకొని ఒక వాటు రెండు వాట్లు వేయటం అయితే జరిగిందనమాట. కానీ చేపలు అయితే రావట్లేదు అనమాట. చూడండి వల అనేది ఆ విధంగా నీట్గా తీసుకున్నాను. ఆ విధంగా తీసుకొని వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే చూడండి గాయస్, ఇసురాలు అయితే ఏమన్నారు, ఆ అబ్బాయి అయితే ఈత నేర్చుకుంటున్నాడు అనమాట. అక్కడ చూడండి చిన్న పిల్లవాడు ఈత నేర్చుకుంటున్నాడు. పెద్ద లోతేం లేదు కానీ బాగా జారుతుంది అనమాట, నిలబడటానికి వీలుగా లేదు. నేను అప్పుడే ఊరి నుంచి వచ్చాను అనమాట. బట్టలు కూడా నేను తెచ్చుకోలేదు, బట్టలు మార్చుకోకుండా వేస్తున్నాను అనమాట. చూసారా, ఆ విధంగా అనేది మీరు ఇసురు వల అనేది తీసుకోండి నీళ్ళల్లో ఉన్నప్పుడు. చూడండి ఇసురు వల వస్తే మాత్రం ఎట్లయినా వేయచ్చు అనమాట, ఎలా అయినా వేస్తాడు ఇసురు వల వచ్చినవాడు. చూడండి గాయస్, కానీ ఇక్కడ వాటర్ అనేది నాకు బాగా జారుతుంది, నాకైతే ఇక్కడ కుదరలేదు. అంటే నేను కొత్తగా వేస్తున్నాను అనమాట. ఇక్కడ డ్యాముల్లో ఎక్కువగా నేను ఉంటాను కాబట్టి నాకు కుదరలేదు. ఇక్కడైతే కొత్తగా వేస్తున్నాను చూడండి, కొత్తగా వేస్తున్నాను. కానీ చేపలు అయితే ఏం పడలేదనమాట. అక్కడ అసలు తగట్లేదు, ఎప్పుడో ఒకటి అర్ర తగులుతున్నాయి అనమాట. పారే ఆలుగు కదా, అక్కడ చేప పడిపోగానే వెళ్ళిపోతుంది కిందకి, వాగులోకి వెళ్ళిపోతుంది. అక్కడైతే నిలబట్టలేదు అనమాట చేప. మనకి మన సైడ్ మా సైడ్ అయితే చేప అక్కడే నిలబడిద్ది. ఇంకో విషయం ఏంటంటే డ్యాములో కూడా బాగానే ఉండిద్ది అనమాట, వేస్తే ఇంక అక్కడే ఉంటుంది. ఈ అబ్బాయి అయితే చూడండి అక్కడ వేసాడు, గురకలు పడ్డాయి అనమాట. అంటే జిలేబీ గురకలు పడ్డాయి అతనికి. నేనైతే ఎడేసాను. చూసారా ఎంత చెత్త అయితే వచ్చిందో. బాగు చేసుకుంటున్నాం వాళ్ళని, వాళ్ళంతా బాగు చేసుకోవాలి నీట్గా. చూసారు కదా, ఇదే అనమాట. అక్కడి నుంచి ఊరికైతే వచ్చి ఊరికి వెళ్ళిన తర్వాత అక్కడ చేపలు ఏటాడుతున్నారంటే చూడటానికి అయితే వెళ్ళాను అనమాట. నేను వెళ్తే అక్కడ వేయటానికి వెళ్ళాను నేను. చూడండి మళ్ళీ అయితే వేస్తున్నాను చూడండి గాయస్. అక్కడ నేను నిలబడ్డ ఎదురులోనే నీళ్ళలో దూకుతున్నాయి, కానీ నిలబట్టలేదు. అక్కడ చేప వెళ్ళిపోతుంది, కిందకి వెళ్ళిపోతుంది. పడటం ఆలస్యం వెళ్ళిపోతుంది, పడటం ఆలస్యం చేప అయితే వెళ్ళిపోతుంది ఫ్రెండ్స్. చూడండి జారుతుంది అనమాట. జారటం వల్ల నేను సరిగ్గా వేయలేకపోతున్నాను అనమాట ఇసురు వల్ల. అతని పక్కన అతనికైతే గురకలు అయితే పడ్డాయి అనమాట. ఇటు అలుగు బారుతుంది కదా, పైన లోపలైతే వేస్తే మాత్రం గురకలు తెగబడుతున్నాయి. మనకైతే పెద్ద చేపల కోసం అయితే వేసాము. ఆల్మోస్ట్ రెండు చేపలను అయితే పట్టారు వీళ్ళు. అవి తీసుకొని కూర అయితే వండుకొని తిన్నాం అనమాట.
ఇక్కడ చూడండి గురకలు అయితే పడ్డాయి ఇతనికి. చూడండి ఇగో ఈ గురకలు అయితే పడ్డాయి అనమాట, జిలేబీ గురకలు. బయటకు అయితే తీసుకొస్తున్నాడు, నీళ్ళు అయితే కుదరట్లేదని. ఒడ్డుకైతే తీసుకొచ్చి అతను ఒలుస్తున్నాడు అనమాట. ఇక్కడ ఇంకా లోపల అయితే మేము వేస్తున్నాం, వాళ్ళు బాగు చేసుకుంటున్నాము. అట్టా వేస్తూ ఉండాలా, మన లక్ తగలచ్చు, లేకపోతే తగలకపోవచ్చు. ఓకేనా? చూడండి అలానే చూస్తూ ఉండండి. మళ్ళీ వేసాను అనమాట, తగలట్లేదు చేప అయితే. చూసారు కదా ఏ విధంగా వేస్తున్నాను, మీరైతే చూడండి. అదనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్.